కర్ణాటకలోని చిత్రదుర్గలో ఓ పాడుబడ్డ ఇల్లు. అలా అని ఆ ఇల్లేమీ ఊరు బయట లేదు. జిల్లా కేంద్రంలో చుట్టూ ఖరీదైన ఇళ్ళు ఉండే ఓ పోష్ కాలనీలో ఉంటుంది. ఓ క్రైమ్ జర్నలిస్ట్ రోజూ ఆ ఇంటి ముందు నుంచి వెళ్లేవారు. కానీ ఆ ఇంట్లో ఎవ్వరూ కనబడేవారు కాదు. కానీ ఆ ఇంటి యజమాని జగన్నాథరెడ్డి ప్రముఖ పీడబ్ల్యూడి ఇంజనీర్. సదరు జర్నలిస్టుకు బాగా పరిచయం కూడా. కరోనా సమయంలో కనిపించారు ఆ ఇంటి యజమాని. అంతే, మళ్లీ ఈ మధ్యలో ఆయన్ని గాని ఆయన కుటుంబ సభ్యుల్ని గాని ఆ జర్నలిస్ట్ ఎప్పుడూ చూడలేదు. అలా అలా నాలుగేళ్లు గడిచాయి. ఇల్లు పాడుబడిపోయింది. ఇంటి ముందు కారు పాడయింది. గేటు తుప్పు పట్టిపోయింది. విశాలమైన అందమైన ఇల్లు ఇలా అవుతున్నా ఎవ్వరూ ఎందుకు పట్టించుకోవడం లేదని ఆయనలో అనుమానం తలెత్తింది. వెంటనే పక్కింటి వారిని వాకప్ చేశారు సదరు జర్నలిస్ట్. కరోనా ఫస్ట్ వేవ్ సమయంలో జగన్నాథరెడ్డి కుటుంబం కనిపించింది. ఆ తర్వాత తామెవరం ఇంతవరకు చూడలేదు అనే సమాధానం వచ్చింది. ఆ కాలనీలో మరికొందరి నుంచి కూడా అదే సమాధానం వచ్చింది. అసలు కరోనా సమయంలో కూడా తాము చూడలేదని ఇంకొంతమంది చెప్పారు. దీంతో సదరు జర్నలిస్ట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు వెళ్లారు. అక్కడ సీనియర్ ఉద్యోగులను జగన్నాథరెడ్డి గురించి వాకప్ చేశారు. సిబ్బంది కూడా తమకు తెలియదనే చెప్పారు. దీంతో సదరు జర్నలిస్టుకు ఆశ్చర్యం అనిపించింది. ఇంకా తన అన్వేషణ ప్రారంభించాడు. జగన్నాథరెడ్డికి ఉన్న స్నేహితులను కలిసి వాళ్ల నుంచి వివరాలు సేకరించే ప్రయత్నం కూడా చేశారు సదరు జర్నలిస్ట్. తమకు జగన్నాథరెడ్డి ఫోన్ చేసి చాలా ఏళ్లవుతోంది. తాము చాలాసార్లు ప్రయత్నించాం, కానీ ఏనాడు ఫోన్ కలవలేదు. వారి ఇంటి వైపు వెళ్తే ఇల్లు పాడైపోయి ఉంది, ఇంట్లో ఎవరూ లేరేమోననే సమాధానం వచ్చింది. వారి సమాధానానికి సదరు జర్నలిస్ట్ అవాక్కయ్యారు. దాంతో ధైర్యం చేసి ఇంట్లోకి వెళ్లారు సదరు జర్నలిస్ట్. ఇల్లు మొత్తం పాడైపోయిన స్థితిలో ఉంది. కానీ తలుపు దగ్గరకు వేసినట్లుగా కనిపించడంతో ఆయన నెట్టి చూశారు. అంతే, అక్కడ ఉన్న దృశ్యం చూసి నిర్ఘాంతపోయారు. అక్కడ హాల్లో కుక్క అస్థిపంజరం కనిపించింది. ఇక ఇంట్లోకి వెళ్లడం మంచిది కాదనుకున్నారాయన. కుక్క కనీసం ఆకలేస్తే బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది, కానీ అలా జరగలేదు. మరేం జరిగింది? దీంతో ఆయన పోలీస్ స్టేషన్కు వెళ్లారు. తాను చూసింది ఫోటో తీసి వారికి చూపించారు. ఇంట్లోని వారంతా చనిపోయి ఉంటారని అనుమానం. అవి హత్యలా ఆత్మహత్యలా అనేది మీరే చూడాలి అంటూ పోలీసులకు సమాచారం ఇచ్చారు జర్నలిస్ట్. వెంటనే ఫోరెన్సిక్ టీంతో పోలీసులు కూడా రంగంలోకి దిగారు. ఇంట్లోని బైకులు పాడైపోయాయి. కారు కూడా తుక్కుతుక్కైపోయింది. ఇంట్లోకి వెళ్ళగానే నాలుగు అస్థిపంజరాలు వరుసగా కనిపించాయి.
అందరూ పక్కపక్కనే పడుకున్నట్లుగా ఉన్నాయి. అంటే కావాలని చనిపోయి ఉంటారని పోలీసులకు అనుమానం కలిగింది. హత్యలైతే చెల్లాచెదురుగా పడి ఉంటాయి. ఇక మరో గదిలో ఒక యువకుడి మృతదేహం ఉంది. నేలపై బెడ్లా వేసుకున్న దుప్పటిపై మొత్తం అస్థిపంజరం ఉంది. అతని పక్కనే వీల్చైర్, ఒక వాటర్ బాటిల్, ఒక పాత్ర ఉంది. మొత్తం కుటుంబ సభ్యులు చనిపోయారని పోలీసులు గుర్తించారు. జగన్నాథరెడ్డి వయసు ఎనభై ఏళ్లు. చుట్టుపక్కల కాలనీ వారితో సఖ్యతగా ఉండేవారు. గౌరవం ఉన్న వ్యక్తి. ఆయనకు భార్య, నలుగురు సంతానం. అయితే రెండు వేల పద్నాలుగులో ఒక కొడుకు చనిపోయాడు. ఆ తర్వాత యాభై ఐదేళ్ల త్రివేణి, యాభై ఒక్కేళ్ల కృష్ణ, యాభై మూడేళ్ల నరేంద్ర ఉన్నారు. వీరంతా ఎప్పుడూ పూజలు చేసేవారని విచారణలో తేలింది. పిల్లలెవరికీ పెళ్లిళ్లు కాలేదు. ఇదే వారిని ఇతర కుటుంబ సభ్యులతో దూరం చేసింది. ఒంటరిగా బతికేవారు. పైగా వారి కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలున్నాయని పోలీసుల విచారణలో తేలింది. అయితే పోలీసులు మాత్రం ఇది స్లీపింగ్ పొజిషన్ ఆత్మహత్య అంటున్నారు. బహుశా వారంతా కూడా ఆత్మహత్య చేసుకునుంటారని, అనారోగ్య సమస్యలు లేదా మరేదైనా కారణం వల్ల కావచ్చని పోలీసులు అంటున్నారు. వారి శరీరంలో ఏముందనేది తేల్చడం కష్టం. అయినా ఫోరెన్సిక్ టీం కొన్ని శాంపిల్స్ సేకరించింది. వారి మరణానికి కారణం తెలుసుకుంటామని పోలీసులు అంటున్నారు. తమ కాలనీలో ఇంత జరిగినా తమకు తెలియకపోవడం స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది.